కూడా.
సార్, ఏపీ హైకోర్టులో సంచలన ఆదేశం, టిటిడిలో రెండు దర్యాప్తులు కీలకం నిర్ణయాలు.
టీటీడీ బోర్డు సమావేశం ఇప్పుడు జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏవో కీలక నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విషయం అలా ఉంచి నిన్న మనం చర్చించాం పరకామణి మీద మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే టీటీడీకి సహాయ ఈఓగా పనిచేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా మొన్న ఒకటి పెట్టి ఇది చాలా ఆందోళనకరమైంది, దీని మీద ఏదైనా న్యాయ విచారణ లాంటిది భారీ ఎత్తున జరపాలని అడిగారు. కానీ న్యాయ విచారణ కాకుండా ఇప్పుడు న్యాయస్థానం ఆదేశం మీద విచారణ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న జస్టిస్ అయిన గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఆయన బెంచ్ వాళ్ళు ఆయన ఉత్తర్వులు ఇచ్చారు. అంటే చాలా తీవ్రమైన విషయం కదా, ఇలా మీ దృష్టికి చోరీ వస్తే మీరు ఎలా దాన్ని రాజీ చేస్తారని. అందుకని రెండు దర్యాప్తులు సైమల్టేనియస్గా, దర్యాప్తులు కానీ చర్యలు కానీ, ఒకటేమో టీటీడీ అధికారులు అలాగే సిబ్బంది జరిగిన విషయాలు వీటన్నిటి మీద విచారణ జరిపి పూర్తి వివరాలతో అందించాలి అని. రెండోదేమో ఇప్పుడు ఎవరైతే రవికుమార్ అనే అతను తన ఆస్తులు దానం చేసి మా ముందు పట్టుబడి 70,000 రూపాయలకు పట్టుబడి 14 కోట్ల ఆస్తులు ఎలా ఇచ్చారో, ఆ ఆస్తుల నేపథ్యం ఏంటి, ఆయన కుటుంబ సభ్యులకు ఇంకా ఏమేమి ఆస్తులు ఉన్నాయి, అలాగే లోక్ అదాలత్లో అప్పుడు న్యాయమూర్తి ఈ విధంగా రాజీ పరిష్కారం చేయటం అనేది అది ఎలా జరిగింది, రాజీ తీర్పు ఇవ్వటం, ఈ అంశాలన్నిటి మీద ఏసీబీ కోర్టును, యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీని, కోర్టును కాదు ఏసీబీని దర్యాప్తు చేయమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ రెండు నివేదికలు వేరువేరుగా పూర్తి వివరాలతో సహా డిసెంబర్ నెలకు తదుపరి డిసెంబర్ 2కు అనుకుంటాను దీన్ని వాయిదా వేస్తూ అప్పటికి ఈ నివేదిక ఈ వివరాలన్నీ కూడా మాకు అందించాలి అనే మాట హైకోర్టు చెప్పింది. అయితే ఒకటి కనిపిస్తుంది, పబ్లిక్ సర్వెంట్ రవికుమార్ అనే ఒకటి రెండు సార్లు మొన్న కూడా ఈ విషయం నేను మీ దగ్గర ప్రస్తావించాను. పబ్లిక్ సర్వెంట్గా మరి పరిగణించబడతారా, అక్కడికి వచ్చారు కాబట్టి ఆ మఠం తరఫున మఠంలో క్లర్క్ ఆయన వాస్తవంగా. మరి పబ్లిక్ మొన్న అయితే కనుక పవన్ కళ్యాణ్ మీద అప్పుడు ఆయన గత ప్రభుత్వంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి చేసిన విచారణలో వాలంటీర్లు అనేవాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ కాదు అని హైకోర్టు అభిప్రాయపడింది. ఇక్కడ మరి మఠం నుంచి క్లర్క్గా వచ్చి దీని మీద చేస్తున్న ఆయన పబ్లిక్ సర్వెంటా, కొత్తగా ఎలా డిఫైన్ చేశారు మనకు తెలియదు. కానీ ముఖ్యంగా చెప్పే అంశం ఏమంటే ఆ రోజు ఈయన్ను పట్టుకున్నటువంటి పోలీస్ అధికారి లేదా తనిఖీ అధికారి కూడా సరైన సెక్షన్స్ కాకుండా బలహీనమైన సెక్షన్స్ పెట్టారు. సెక్షన్ 379 పెట్టారు, కానీ వాస్తవంగా section 409 criminal breach of trust, నేరపూరితమైన విశ్వాస ఉల్లంఘన అన్న దాని కింద పెట్టి ఉండాలి కదా. 409 పెట్టకుండా ఈ 379 ఇట్లాంటివి ఎందుకు పెట్టారు? ఇది ఆ రోజు జేడీ లక్ష్మణ్ కూడా 379, 381 ఈ రెండు పెట్టారు. కానీ వాస్తవంగా పెట్టాల్సింది చాలా తీవ్రమైంది 409, ఇది ఎందుకు పెట్టలేదు అనే మాట న్యాయమూర్తి కూడా దాని మీద కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం జరిగింది, ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంటే ఎలా అనుమతిస్తున్నారు? దీనికి టీటీడీ ముచ్చట ఎక్కడ వస్తుందంటే, ఎవరైనా ఆస్తులు దానం చేశారంటే ఆ ఆస్తులు ఆ పత్రాలను తనిఖీ చేయాలి. ఎందుకంటే వర్మ ఆస్తులు నేను దానం చేశాను అనుకోండి, చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ఆస్తులు దానం చేయడానికి నాకు హక్కు ఉందా లేదా, నా దాన్ని టైటిల్ ఎవరి చేతిలో ఉంది, ఈ విషయాలన్నీ ముందుగా తనిఖీ చేయాలి. కానీ సమయం లేదు కాబట్టి ఈ పరిశీలన నుంచి మినహాయింపిస్తున్నామని టీటీడీ బోర్డు తరఫున ఒక ఇది ఇచ్చారు పత్రం. అది ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, దాని అవసరం ఏమొచ్చింది? ఎవరైనా దానం అది జెన్యున్గా చేసింది అయితే, న్యాయబద్ధంగా చేసింది అయితే దాన్ని తీసుకొని వివరాలతో సహా చెప్పాలి కదా అని. అలాగే నాకు గుర్తున్నంతలో అప్పుడు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆయన పిల్లలు వీళ్ళంతా చాలా ఆగ్రహంగా ఈ సొమ్ము మాకు వద్దు అని వాళ్ళందరూ అన్నందువల్ల ఇచ్చారంటే పిల్లల పాత్ర కూడా ఈ విషయంలో ఉంది. ఆయన కుటుంబం అంటే ఆ రవికుమార్ అని ఆయన కుటుంబం అంతా ఇందులో భాగస్వామి అయిందనే మాట కూడా ఆ రోజు తెలిసింది. ఏదైనా న్యాయ విచారణ పరిధిలోకి తర్వాత హైకోర్టు తుది తీర్పు ఏమిస్తుందో మనకి ఇంకా తెలీదు. ఇవి రెండు స్థాయిల దర్యాప్తులు కాబట్టి. అలాగే ఈరోజు టీటీడీ సమావేశం జరుగుతున్నప్పుడు కూడా రాజకీయ కోణంతో పాటు అసలు వ్యవస్థాగతమైన కోణం ఏమీ లేకుండా ఇదంతా జరగదు కదా, మనం చాలాసార్లు అనుకున్నట్టు. ఆ విధమైన కట్టుదిట్టాలు ఏం చేస్తారు అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఏదైనా టీటీడీ చరిత్రలో అంటే 2-3 ఘటనలు జరిగాయి గత ఏడాదిలో, అంతకుముందు జరిగినవి ఏమో కొన్ని బయటకు వచ్చాయి. దాంట్లో ఇది ఒక సంచలనాత్మకమైన విషయంగా మనం చూడాల్సి ఉంటుంది. రెండవది కట్టుదిట్టం చేయటం, గతంలో సిబ్బందికి సంబంధించి కొన్ని కథనాలు వాళ్ళ మీద చర్య ఇబ్బంది పెట్టారని ఇట్లాంటివి, అది కాదు. ఇది చాలా బాహాటంగా కోట్లు కోట్లు అని వస్తుంది. మరి అయితే ఈ దర్యాప్తులో ఎక్కడ అది రావట్లేదు. ఆ సంస్థలు మఠాలు అసలు అది కుదరదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, నిన్న ఐఏఎస్ ఆఫీసర్ మాజీ ఐఏఎస్ మాట్లాడుతున్నప్పుడు కూడా అతను పబ్లిక్ సర్వెంట్ కాదు కాబట్టి మనం ఏమీ చేయలేము, మిగతావే ఉద్యోగి కాదు కాబట్టి క్రమశిక్షణ పరిధిలోకి రాదు, మిగతావే మనం అనే పద్ధతిలో నేను విన్నాను. మరి కోర్టు ఇలా చెప్తూ ఉంది, ఏం జరిగింది లోపల, ఏమన్నా మళ్ళీ వాళ్ళ పొజిషన్ మార్చడం కూడా ఏమైనా జరిగిందా? ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలి. నాకు తెలిసి ఈరోజు టీటీడీ సమావేశంలో వాళ్ళు ముఖ్యంగా శ్రీవాణి టికెట్ల విక్రయం, ఆ దర్శనం దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారని, గోరక్షణ చాలా ఆ మధ్య కొంత దాని మీద కూడా వివాదం నడిచింది కదా, ఆవులు ఇదే అని, దాన్ని కూడా ఇంకా కొంచెం సమర్థులకు అప్పగించే నిర్ణయం చేస్తారని ఇట్లాంటివి చెప్తూ ఉన్నారు. ఇంకొకటి ఏమంటే ఈ ఘటన జరిగినప్పుడు ఉన్న అధికారులు, పోలీసు అధికారులు కొంతమంది తర్వాత కూడా అంటే ఇప్పటికి కూడా ఉన్నట్టే మనం భావించాల్సి ఉంటుంది. మరి వాళ్ళ పాత్ర ఏంటి, అంతకుముందు వాళ్ళ పాత్ర ఏంటి, చాలా ఏళ్ళుగా ఆయన చేస్తున్నాడు అన్నప్పుడు కోర్టు చేసే ఈ దర్యాప్తులోకి ఆ విషయాలన్నీ వస్తాయా? బహుశా ఈ ఉత్తర్వుల ప్రకారం చూస్తే ఇవి ఈ ప్రస్తుత చౌర్యం దీనికే పరిమితమైనట్టు కనిపిస్తాయి. కాబట్టి మొన్న వాళ్ళు అడిగినట్టుగా సమగ్ర న్యాయ విచారణ జరిపితే చాలా బాగుంటుంది. అయితే అది ఎందుకు వాళ్ళు ఎందుకు అడిగారు, వాళ్ళు ప్రభుత్వంలో ఎందుకు అడగలేదనే ప్రశ్నలు, అంటే రాజకీయ ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. రాజకీయ ప్రశ్నలకు ఈరోజు టిటిడి బోర్డు సమావేశంలో ఏమైనా కొన్ని సమాధానాలు లభిస్తే మంచిది. భక్తులు నిజంగా ఆ మాటలన్నీ న్యాయమూర్తి కూడా అన్నారు, భక్తులు ఎంతో విశ్వాసంతో ఇచ్చేదాన్ని ఇలా చేయకూడదు అని కూడా. ఇంకోటి ఏమో ఇప్పటికి కూడా వాళ్ళ తరఫున వాదించిన వాళ్ళు మటుకు టీటీడీకి అధికారం ఉంది, అలా రాజీ చేసుకోవచ్చు అని వాళ్ళు వాదిస్తున్నారు ఇప్పటికి కూడా. అంటే అది చాలా మంచి పని చేశాము, మేము పరిష్కారం చేసి మీరు పట్టుకోలేదు, మేము పట్టుకున్నామని భూమన కరుణాకర్ రెడ్డి ఆ రోజు మీడియా ముందే వాదించారు. నిజంగా అలా ప్రతి చౌర్యము ముఖ్యంగా కీలకమైన పుణ్యక్షేత్రాల్లో కానీ లేకపోతే ప్రజాస్థలాల్లో, బహిరంగ స్థలాల్లో కానీ జరిగిన వాటిని చట్టంతో నిమిత్తం లేకుండా రాజీ చేయడం మొదలు పెడితే అసలు ఇలాంటి నేరాలను అరికట్టడం సాధ్యమనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఆయనకే ఎందుకు మినహాయింపు ఇచ్చారు, మాకెందుకు ఇవ్వలేదని మిగతా వాళ్ళు కూడా అడుగుతారు కదా వాస్తవంగా ఇప్పుడు. సో చూద్దాం, చైర్మన్ ఈవో ఇది ఒక ముఖ్యమైన అంశం. అనిల్ సింఘాల్ అని ఆయన ఈవోగా వచ్చాక జరుగుతున్న ఒక మేజర్ ఆపరేషన్ ఇది, అంతే కదా. అంతకుముందు అనేక వివాదాల నేపథ్యంలో ఈయన మళ్ళీ తీసుకొచ్చారు. ఈయనకు నేరుగా ఎలాగూ దేశ పాలకుల ఆశీర్వాదాలు కూడా ఉన్నటువంటి వ్యక్తి అంటారు. చూద్దాం ఎలా జరుగుతుంది.
సార్, కొత్త సీజేఐ కీలక మార్పులు.
కొత్త సీజేఐ వచ్చాక ఏం జరుగుతుంది అనే జస్టిస్ సూర్యకాంత్ పేరు ప్రస్తుత దిగు.